గ్రామ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు వస్తున్న నాయకత్వం. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం పెద్దపడిశాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కొండూరు విశాలాక్ష్మి గ్రామంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. వెయ్యి మంది కార్యకర్తలతో వీధి వీధిన డప్పు జప్పులతో సాగిన ఈ ప్రచారానికి ఓటర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని జేజేలు పలికారు. ఈ సందర్భంగా విశాలాక్ష్మి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో ఇందిరమ్మ ఇండ్లను అధిక సంఖ్యలో తీసుకువచ్చి పేద ప్రజలకు అందిస్తానని హామీ ఇచ్చారు. గ్రామానికి తక్షణమే బస్సు సౌకర్యం కల్పిస్తానని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఆకులు ఆంజనేయులు గౌడ్, మాజీ సర్పంచ్ జంపాల కొమురయ్య, రమేష్ ఉప్పలయ్య, శ్రీను, ఎల్లేష్, పరశురాములు, భిక్షం, ఉదయ్, లింగమల్లు మహేష్, గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నలు, అక్కలు, అమ్మలు, తండ్రులు అందరికీ నేను చేసే మనం ఏంటంటే పది అన్నలు, అక్కలు, అమ్మలు, తండ్రులు అందరికీ నేను చేసే మనం ఏంటంటే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో సగం ఆగిపోయినటువంటి భవనాలు ఉన్నాయి. నీళ్ళ చుక్కరాలే. రైతులు చాలా కటకటాని రైతులందరూ కూడా ఇబ్బంది పడ్డారు. మూల మూలలు కూడా సీసీ రోడ్లు వేసిండ్రు. దయచేసి వాటన్నిటిని అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా నేను సంపూర్ణంగా ఎమ్మెల్యే గారి ఆశీర్వచనంతో, మినిస్టర్ గారి ఆశీర్వచనంతో, సీఎం గారి ఆశీర్వచనంతో ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి రాలేదో మీరు ఏమీ బాధపడకండి, నేను ముందుండి తప్పకుండా అందరికీ ఇల్లు తెస్తానని వాగ్దానం చేస్తూ, బస్సులకు మహిళలకు చాలా ఇబ్బంది ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళ ఫ్రీ పెట్టిన బస్సు, మనకు రెండు బస్సులు తెచ్చే బాధ్యత నాది. దయచేసి నాకు నా బ్యాగు గుర్తుకు ఓటేయండి. సంపూర్ణంగా మీకు మీ ప్రజలలో ఉంటా, ఇది నా వాగ్దానం చేస్తున్నా.
They want to divide us, but we are stronger together.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.